అందరికీ నమస్కారం. ఆగస్టు పదహారున కృష్ణాష్టమి. ఈ శ్రీకృష్ణాష్టమికి ధనలాభం కలిగే కొన్ని రాసులు ఉన్నాయి. ఆ రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈసారి శ్రీకృష్ణ జన్మాష్టమి వేళ అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో కన్య, కర్కాటకం సహా కొన్ని రాసులకు అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంలో కృష్ణాష్టమి వేళ ఏ రాశులకు శుభ ఫలితాలు రానున్నాయో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున శ్రీకృష్ణాష్టమి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోనున్నారు. ఇంతటి పవిత్రమైన రోజున కన్నయ్యకు ప్రత్యేకమైన పూజలు చేసి ఉపవాస దీక్షను కొనసాగిస్తున్నారు. ఇలా చేయడం వల్ల తమకు శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పవిత్రమైన రోజున సూర్యుడు బుధుడు కలయికతో బుధాదిత్య యోగం ఏర్పడనున్నది. అంతేకాదు, వృద్ధి ధ్రువ యోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ కర్కాటం సహా ఈ ఐదు రాశుల వారికి ఏ పని చేసినా అద్భుతమైన విజయం లభిస్తుంది. అంతేకాదు, కన్నయ్య ప్రత్యేక ఆశీస్సులతో అదృష్టం అమాంతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు ఊహించని లాభాలు వస్తాయి. ఈ సందర్భంగా జన్మాష్టమి వేళ ఏ రాశుల వారికి అదృష్టం పెరగనుందో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అంతాను అర్థమవుతుంది. మొదటి రాశి వృషభ. వృషభ రాశి వారికి జన్మాష్టమి వేళ కన్నయ్య ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన ఏర్పడే శుభయోగాల వేళ మీరు ఏ పని చేసినా మీకు అద్భుతమైన విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందుతారు. ఉద్యోగులకు జీతం పెరిగే అవకాశం కనిపిస్తున్నది. వేణుమాధవుడి ఆశీస్సులతో మీ వైవాహిక జీవితం ఆనందంగా మారనున్నది. మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెరగనున్నది. ఇక రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జన్మాష్టమి వేళ కన్నయ్య వరాల జల్లు కురిపించనున్నారు. ఈ సమయంలో ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించవచ్చు. అలాగే ఈ కాలంలో మీ కెరియర్ పరంగా మంచి ప్రయోజనాలు పొందగలుగుతారు. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు లభించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీంతో మీ ఆర్థిక పరిస్థితి బలపడనున్నది. వ్యాపారులకు ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి శ్రీకృష్ణాష్టమి వేళ శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీరు ఏవైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మెరుగైన ఫలితాలు రానున్నాయి. అలాగే వ్యాపారులకు తమ పెట్టుబడులకు తగిన లాభాలు ఖచ్చితంగా వస్తాయి. ఇంతటి పవిత్రమైన రోజున చేపట్టే ఏ పనిలో అయినా సరే మీకు అద్భుతమైన ఫలితాలు వచ్చి మీరు విజయాన్ని సాధిస్తారు. కన్నయ్య ఆశీస్సులతో అన్ని రంగాల్లో మీరు రాణిస్తారు.
ఇక కన్యారాశి. ఈ శ్రీకృష్ణాష్టమి రోజున కన్యారాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారులకు మెరుగైన లాభాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఆకస్మికంగా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు లభించే అవకాశం ఉంది. ఇక వ్యాపారులకు కొన్ని పెద్ద ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కుదురుతుంది. వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.